సంజయ్ క్రిష్ బర్త్డేకి అయితే సంజయ్కి అయితే మహాదేవయ్య చాక్లెట్ కేక్ తినిపించి మెడలో అయితే చైన్ వేశాడనమాట. బాగుందమ్మా తిరకాసు అని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది, మహాదేవయ్య వాళ్ళమ్మ. వాళ్ళ కోడలేమో అంటుందన్నమాట, తిరకాసు కాదు అది, ఆ చైను 20 కాసులు బంగారం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న సంజయ్ అయితే అబ్బా డాడ్, మనం పోతే పోనే కానీ మంచి గిఫ్టే మనం పొందాము, ఇది 20 కాసులు అంటే మంచి గిఫ్టే పొందాము అని చెప్పేసి అయితే చెప్తూ ఉంటున్నాడు అనమాట చైన్ చూపిస్తూ సంజయ్ అయితే. అక్కడ ఉన్న మహాదేవయ్య కొంచెం ముఖం ఇటువైపు అయితే పెట్టుకుంటున్నాడు అనమాట. అక్కడ ఉన్న వాళ్ళ తమ్ముడు కూడా అలానే చూస్తూ ఉన్నాడనమాట. చూస్తూ ఉండగానే thank you thank you పెద్ద డాడ్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నాడు అనమాట. వాళ్ళ అమ్మ ఏమో అలా చూస్తుంది. క్రిష్ అయితే సత్య దగ్గరికి వచ్చి నా కోసం ఇంత చేసావు, నీకేం కావాలో చెప్పు, నీకేం కోరిక కావాలో చెప్పు, నేను నీకు తప్పకుండా చేసి పెడతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటే అక్కడ మన సత్య నిజంగా అంటే ఆ నిజంగా నీకేం కావాలో చెప్పు, నా కోసం ఎంత చేసావు, ఇప్పుడు నువ్వు అడిగితే నేను అది తప్పకుండా పాటిస్తాను, మాట తప్పను అని చెప్పేసి అంటూ ఉంటే తన చేతిని పట్టుకొని సత్య అయితే మనం ఇంతకాలము కలిసి ఉన్నాము, ఇక పైన కూడా మనం ఇలానే మంచిగా హ్యాపీగా కలిసి ఉండాలి, అందుకోసం మీరు నా చేతులు పట్టు ఎప్పుడు వదలకూడదు, నాతోనే ఉండాలి, నా వెంటే ఉండాలి అని చెప్పేసి నాకు మాట ఇవ్వండి అని చెప్పేసి అయితే సత్య అడుగుతుంది అనమాట. అక్కడ ఉన్న క్రిష్ అయితే తన చేతిలో చేయి పెట్టి నేను ప్రామిస్ చేస్తున్నాను, నీకు ఏం కావాలో అని చెప్పేసి అంటూ ఉంటే పొద్దున్నే మహాదేవయ్య అయితే మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. క్రిష్ వచ్చి బాపు నీవు ఎమ్మెల్యే అవ్వడం నీ కోరిక, బాపుని ఎమ్మెల్యే చేయడం నా కోరిక అని చెప్పేసి అయితే గట్టిగా కోపంగా మహాదేవయ్యతో అంటూ ఉంటున్నాడు అనమాట. అక్కడ విన్న సత్య అయితే చాలా బాధపడుతుంది అనమాట. అయ్యో ఏంటి ఇతనికి మాట ఇవ్వాలనుకుంటున్నాడు క్రిష్ అయితే అనుకుంటున్నాడు. అయితే నాకు మాట ఇవ్వు, నన్ను గెలిపిస్తానన్నావంటే మాట ఇస్తున్నా బాపు అని చెప్పేసి అక్కడ ఉన్న క్రిష్ అయితే తన చేతిలో తనకి మాట ఇస్తున్నాడు అనమాట మహాదేవయ్యకి అయితే తండ్రికి. అక్కడ ఉన్న సత్య అయితే చాలా టెన్షన్ పడుతుంది. If you like this video please like share.